రిజర్వేషన్లు సాధించుకుందాం. BC JAC chairman R Krishnaiah. Class. అడ్డుకుంటే తిరగ బడతాం. బీసీల హక్కులను హరిస్తే సహించం. బీసీలకు రాజ్యాంగబద్ధమైన హక్కులు కల్పించాలి. బీసీలకు 42% రిజర్వేషన్ సాధించుకుందాం. BC JAC chairman R Krishnaiah. Telangana bureau. హరిస్తే సహించేది లేదని BC JAC chairman MP R Krishnaiah హెచ్చరించారు. 42% రిజర్వేషన్ల సాధనకై ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో ఏర్పాటు చేసిన బీసీ విద్యార్థి దీక్ష కార్యక్రమంలో నూకల మధు యాదవ్ సభాధ్యక్షతన హాజరైన ముఖ్య అతిథి BC JAC chairman R Krishnaiah గారు, మాజీ రాజ్యసభ సభ్యులు హనుమంతరావు గారు, BC JAC coordinator గుజ్జసత్తం గారు, నారగోని మినరల్ కార్పొరేషన్ చైర్మన్ ఇరావత్ అనిల్ పాల్గొని విద్యార్థులకు పూల మాల వేసి దీక్షను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీలకు రావాల్సిన హక్కుల్లా తెలంగాణలో ఉన్న బీసీలు అందరూ ఒకటై పోరాటాలకు సిద్ధంగా ఉండాలని, రాబోయే రోజుల్లో విద్యార్థులు విద్యా ఉద్యోగ రంగాలలో 42% రిజర్వేషన్ల కొరకు ఉద్యమానికి సిద్ధంగా ఉండాలని, 42% రిజర్వేషన్లు అమలు చేసి స్థానిక సంస్థల ఎన్నికలు ఉద్యోగ నోటిఫికేషన్లు విడుదల చేయాలని, లేకుండా ప్రభుత్వాలకు ప్రతిఘటన తప్పదని హెచ్చరించారు. దీక్షను arts college vice principal Konda Nageshwar, professor Beenaveni Ram నిమ్మరసం ఇచ్చి విరమింపజేశారు. ఈ కార్యక్రమంలో బీసీ విద్యార్థి జేఏసీ గౌరవ అధ్యక్షులు Jampala Rajesh, doctor chairman Kommanaboina Saidulu, vice chairman Bhari Ashok, అధ్యక్షులు చేరాల వంశీ, వర్కింగ్ ప్రెసిడెంట్ మామిడాల రవికుమార్, కార్యదర్శి కడారి రమేష్ యాదవ్, సంతోష్ వెంకట్ భూషణ్, మహిళా నాయకురాలు దాసోజు లలిత, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర కన్వీనర్ లింగం రాంబాబు మద్దతుగా బీసీ సంక్షేమ సంఘం జాతీయ కార్యదర్శి అరుణ్, బీసీ సంఘం అధ్యక్షులు నరేందర్, భీమ్ రామ్ వెంకట్, వేదన్ Maurya, high court advocate Vamsikrishna, working president Mamidala Ravikumar, కార్యదర్శి కడారి రమేష్ యాదవ్, సంతోష్ వెంకట్, మహిళా నాయకురాలు, బీసీ సంఘం అధ్యక్షులు, హైకోర్టు అడ్వకేట్ వంశీకృష్ణ, అమృత్ కళ్యాణ్, హరీష్ రాజు నేత, మానవ హక్కుల ఫోరం బాలరాజు యాదవ్, విద్యార్థి నాయకులు సిద్ధు యాదవ్, వివిధ విద్యార్థి కుల సంఘాల నాయకులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అదేవిధంగా బీసీ రిజర్వేషన్ల అమలుకు సహకరించండి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావులకు విజ్ఞప్తి చేసిన ఓయూ BC JAC నేతలు. బీసీ రిజర్వేషన్ సాధనకై ఉస్మానియా యూనివర్సిటీ BC JAC ఆధ్వర్యంలో కేంద్రం బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి, రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావును కలిశారు. ఈ సందర్భంగా ఓయూ BC JAC నేతలు వారితో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్ల కోసం కృషి చేయాలని వినతి పత్రం ఇవ్వడం జరిగింది. గడిచిన 78 సంవత్సరాల భారతదేశంలో బీసీ కులాలకు రిజర్వేషన్ లేక చట్ట సభలలోకి వెళ్లే అవకాశం లేకుండా పోయింది. విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో తీవ్ర అన్యాయం జరిగింది. వెనుకబడిన కులాల జనాభా ఉండి రాజకీయ ప్రాతినిధ్యం లేక చరిత్రలో కనుమరుగై ప్రమాదం పొంచి ఉంది. ఈ వర్గాల అభ్యున్నతి కోసం జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్ కల్పించే బాధ్యత అధికారంలో ఉన్న పాలకులపై ఉంది. కలిసిన వారిలో డాక్టర్ దేశగాని సాంబశివగౌడ్, డాక్టర్ నిజ్జన రమేష్ ముదిరాజ్, మాలిగ లింగస్వామి, శివరాత్రి, ప్రశాంత్ మాసంపల్లి, అరుణ్ కుమార్లు ఉన్నారు. మొత్తానికి బీసీల కోసము యుద్ధము స్టార్ట్ అయింది. ఉస్మానియాలో కూడా మొన్నటి నుంచి ధర్మ దీక్షలు చేసుకుంటా నిన్న విరమింపజేసిండ్రు. కాబట్టి ఈ ఉద్యమం ఆగదు. ఖచ్చితంగా బీసీలకు అన్ని రంగాల్లో బీసీల జనాభాకు అనుకూలంగా వాళ్ళ జనాభా ఎంతో అంత ఇవ్వాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా బీసీలు ఏకం కావాలి. రానున్న రోజుల్లో బీసీ సంఘాలు కూడా ఏకమైతాయి. ఇప్పుడు ఎందుకంటే రెండు మూడు వర్గాలుగా ఉన్నాయి. కానీ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎన్నో సంఘాలు కొట్లాడితే వచ్చింది. కాబట్టి అదే రకంగా ఇప్పుడు బీసీ సంఘాలు ఎవరికి ఎంత ఉంటే అంత కష్టపడుతున్నారు. దాదాపు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా బీసీ సంఘాలు ఫామ్ అవుతున్నాయి. కుల సంఘాలు కూడా యాక్టివ్ అవుతున్నాయి. ఒకవైపు కృష్ణయ్య గారు.